విజయనగరం జిల్లాకు చెందిన దాదాపు 40 మంది ట్రావెల్ బస్సులో గత వారం రోజుల నుండి తీర్థయాత్రలు చేస్తున్నారు. ఈ క్రమంలో నిన్న రాత్రి తుల్జాపూర్ అమ్మవారి దర్శించుకుని నాందేడు అకోలా 161 జాతీయ రహదారి మీదుగా హైదరాబాద్ శివారులోని చిలుకూరు బాలాజీ టెంపుల్ దర్శనానికి వెళ్తున్నారు. అక్కడి నుండి శ్రీశైలం వెళ్తుండగా మెదక్ జిల్లా పెద్దశంకరంపేట శివారులోని కోలపల్లి గ్రామం వద్ద 161 జాతీయ రహదారిపై కాలకృత్యాలు తీర్చుకోవడం కోసం ట్రావెల్స్ బస్సు ఆపడంతో బస్సులోని ప్రయాణికులంతా బస్సు దిగారు. అనంతరం తిరిగి బస్సు ఎక్కే సమయంలో వెనక నుండి అతివేగంగా వచ్చిన డీసీఎం ట్రావెల్స్ బస్సులు ఢీకొట్టడంతో విజయనగరం జిల్లాకు చెందిన ఇద్దరు మహిళలు మృతి చెందారు. విజయనగరం జిల్లా చీపురుపల్లి గ్రామానికి చెందిన అప్పల నారాయణమ్మ అనే 50 ఏళ్ల మహిళ, ఇక పెంబర్తి గ్రామానికి చెందిన సూరప్పమ్మ 62 ఇద్దరి మహిళలు చెందారు. ఇక 62 ఏళ్ల మహిళ కూడా ఇద్దరు కలిపి మృతి చెందారు. మరి నలుగురికి తీవ్ర గాయాలు కావడంతో జోగిపేట ఆసుపత్రి నుండి సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స నిమిత్తం తరలించారు.
మేమండి అక్కడ విజయవాడ నుంచి బయలుదేరామండి. పట్టుకోలే నుంచి బయలుదేరాము. రామేశ్వరము వెళ్దామని బయలుదేరామండి. పుట్టపర్తి, రాంబా, ఇది ఖమ్మము సాయిబాబా దగ్గరికి వెళ్ళాము.
సాయిబాబు సాయిబాబు.
తిరిగి వస్తున్నాం. తిరిగి వచ్చి విజయవాడ హైదరాబాదు తిరిగి ఆ ప్రయాణంలోనే యాక్సిడెంట్ జరిగిందండి.
ఎక్కడ నుండి బయలుదేరారు మీరు?
విజయనగరం.
విజయనగరం నుండి. ఎన్ని రోజులైంది ప్రయాణం బయలుదేరి మీరు?
7 రోజులు అవుతుందండి.
7 రోజులు అవుతుంది. అది బండి ఆపిన బండి గుద్దినా?
ఆపిన బండిని ఇది వ్యాన్ గుద్దేసిందండి. ఆపిన బండి టీ కోసం దిగాము. టీ కదా టీ చేస్తుండగా అది జరిగిందండి.
ఓకే. ఎంతమంది దెబ్బ తాకింది?
నలుగురు దెబ్బలు తగిలిన ఒకటి చనిపోయిందండి.
ఒక్కరు చనిపోయి నలుగురు దెబ్బలు తాకింది. బస్సులో ఎంతమంది ఉన్నారు?
బస్సులో 40 మంది చిల్లర ఉన్నారండి.
40 మంది. మేము ఉన్నోళ్ళు 40 మంది, వాళ్ళు
అందరూ ఒక్కరు కదా?
ఒక్కరు కాదు కదా,
పైగా ఉన్న వాళ్ళు 10 మంది.
విజయనగరమే కానీ జిల్లా ఒకటే కానీ పక్క పక్క విలేజ్.
జిల్లా మటు ఒకటే, పక్క పక్కన.
చిలుకూరు బాలాజీ ముందర 6 అయిపోయింది. ఆడ బాత్రూమ్
ఎలాగైంది అక్కడ?
6, 6:30 అంత అవుతుంది సార్. అయితే అందరూ మరి ఎలాగైనా బాత్రూమ్ ఉన్నాయి కదా,
ఆడవాళ్ళు గాబరా.
బండి సైడ్కి ఆపేసి పాసలకి వెళ్ళండి, అందరూ ఎవరైనా సరే పాసలకి వెళ్తే సైడ్ పక్క వెళ్ళండి, బాత్రూంలో ఎవరైనా వెళ్దామంటే బాత్రూమ్కి వెళ్ళండి, లేడీస్కి మార్గం ఉంటుందని చెప్పేసి ఆపాను సార్. మగవాళ్ళందరూ పాసలు ముందుకు వెళ్ళారు సార్, ఆడవాళ్ళందరూ వెనక్కి వెళ్ళారు. వంట మేస్టర్ ఏమో బ్రష్ తీసుకుని అతను దిక్కు తీసి ఈ లోపల కూర్చోండి. నేనేమో బస్సులో ఉన్నాను సార్. ఇంకొక ఆడావిడేమో ఈవిడ బాత్రూమ్కి వెళ్ళి ఆ వంట మేస్టర్ లేడీ ఇక్కడ బస్ పక్కన ఇటు పక్క ఉన్నారు సార్.
ఈవిడ దొడ్డు బాత్రూమ్కి వెళ్ళిందండి, వెళ్ళిందండి. వాళ్ళు యజమాని
ఇది పట్టడం వల్ల బస్సు అక్కడ బస్సుని ఇలా బస్సు వచ్చి బస్సు
లోపల ఉన్న వాళ్ళకి పెద్ద గట్టిగా
లోపల ఒక మనిషి, ముగ్గురే ముగ్గురు ఉన్నారు సార్, అంతే.
లోపల ఒక మనిషి ఉన్నారండి.
ముగ్గురే ఉన్నాం మొత్తం. డ్రైవర్ పడుకు వాళ్ళందరూ వస్తారు అరగంట పడుతుంది కానీ డ్రైవర్ చేరబడ్డారు. అందరూ వస్తారు అరగంట పడుతుంది అని డ్రైవర్ చేరబడ్డారు. ఈ లోపు ఈ కార్యక్రమం జరిగింది. పడేది మనకి ఏదైనా చేసుకుంటే.
అంబులెన్స్.